మిత్రులారా, గత నెల రోజుల నుండి అండమాన్లో భారీ వర్షాలు, మధ్య మధ్యన కొంచెం వెలుతురు రావడము, ఎండ రావడం జరిగింది. కానీ నేటికి 4 రోజుల నుండి ఎడతెరపలేని వర్షాలు పడుతున్నాయి. జన స్రవంతి సందిగ్ధంలో పడింది. ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా కష్టంగా తయారవుతుంది. చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో. ఇదే వర్షాలు ముఖ్య భూములు అయితే తప్పనిసరిగా మనకి నీరుతో సిటీలు ముంచడం జరుగుతుంది. కానీ అండమాన్ కొండ ప్రాంతం కాబట్టి ఇదిగో ఎక్కడ నీరు పడినా అది నేరుగా సముద్రంలో వచ్చి కలుస్తుంది. అయితే దీనివల్ల అండమాన్ చాలా సేఫ్ అని మనం అనుకోవాలి. చాలా పెద్ద వర్షం, అసలు ఒక్క నిమిషం కూడా ఆగడం లేదు, పడుతూనే ఉన్నాయి. ప్రస్తుతం వాతావరణం చేంజ్ అయిందని అనుకుంటున్నా. ఎందుకంటే 2 సంవత్సరాల క్రితం ఈ సంవత్సరం ఈ నెలకి వర్షాలు లేవు కదా, ఎండాకాలం నీరుకి ఇబ్బంది అయిపోవాల్సి వచ్చింది. అసలు వర్షాలే లేవు. అలాంటిది ఈరోజు భారీ వర్షాలు అంటే గ్లోబలైజేషన్లో ఏదో మార్పు వచ్చినట్టుగా కనబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, అండమాన్లో భారీ వర్షాలు ఎడతెరప లేకుండా పడుతూనే ఉన్నాయి కంటిన్యూగా. Okay, thanks.